హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే recipe వచ్చేసి, ఇంట్లో ఏమి టిఫిన్ పిండి లేనప్పుడు అప్పటికప్పుడు ఇలా ఒక కప్పు గోధుమ పిండితో టిఫిన్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనిని breakfast గానే కాకుండా సాయంత్రం టైంలో స్నాక్స్గానైనా తీసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. అందరి ఇళ్ళల్లో గోధుమ పిండి కంపల్సరీ ఉంటుంది కాబట్టి ఎలాంటి హడావిడి లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలానో చూద్దాం. ముందుగా ఇలా బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల పెరుగును వేసుకోవాలి. ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని పోస్తూ కలుపుకోవాలి. చూడండి, ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా క్రీమీ క్రీమీగా రావాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ ఉప్మా రవ్వను వేసుకోవాలి. ఇలా అంతా ఓసారి కలుపుకొని మూత పెట్టి 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. చూడండి, 10 నిమిషాల తర్వాత rava కూడా పిండిలో బాగా నానింది. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, సన్నగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చిలను వేసి కలుపుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్టు, అర స్పూన్ జీలకర్ర, కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. వీటన్నింటినీ అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి పోపును వేసుకుందాం. స్టవ్ పై చిన్న ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపపప్పు అన్నీ కలిపి వేసుకోవాలి. ఇలా పోపు ఫ్రై అయిన తర్వాత ఈ పోపును ఇలా పిండిలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపునంతా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి అర స్పూన్ అంతా వంట సోడా కానీ ఈనో కానీ వేసుకోవాలి. దీనిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ పై మనం ఇంతకుముందు పోపును వేసుకున్న ప్యాన్ను పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇలా ఒక 2-3 స్పూన్ల వరకు పిండిని వేసుకోవాలి.
దీనిని కాస్త ఊతప్పంలాగా బందోసలాగా వేసుకోవాలి. తర్వాత దీనిపై ఒక 2-3 చుక్కల ఆయిల్ని వేసి మూత పెట్టి ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు తిప్పి వేసుకోవాలి. రెండో వైపు కూడా ఒక నిమిషం మూత పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, రెండో వైపు కూడా చాలా బాగా ఫ్రై అయింది. ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా అప్పటికప్పుడు ఒక కప్పు గోధుమ పిండితో చాలా ఈజీగా చేసుకునే breakfast రెడీ అయినట్లే. చూడండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.